క్రమ సంఖ్య ఒకటి ప్రక్కన ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే పోలింగ్లో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల bjp గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి చిన్నమైల్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. ప్రశ్నించే గొంతును శాసనమండలికి పంపి గ్రాడ్యుయేట్ల గొంతును బలపరచండి.
నమస్తే. రాష్ట్రంలో ప్రధానంగా వినిపిస్తున్న ఇప్పుడు చర్చ దేనిపైన జరుగుతుందంటే అది మెయిన్ గా బీసీ కులగణనకు సంబంధించి. సో congress పార్టీ ఏమో కులగణన సర్వే చాలా చిత్తశుద్ధితో పగడ్బందీగా వంద శాతం జరిపినామని చెప్పేసి congress పార్టీ చెప్తా ఉంటే, మళ్ళీ ఇదే నేపథ్యంలో ఇందులో మళ్ళీ రీసర్వే అనేది ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెరపైకి తీసుకొస్తున్న పరిస్థితి. అండ్ ఇంకో వైపు చూసుకుంటే ఇటు మోదీది ఏ మోదీ ఏమో కన్వర్టెడ్ బీసీ అని చెప్పేసి congress పార్టీ చెప్తుంది, అలాగే bjp పార్టీ నుంచి ఏమో రాహుల్ గాంధీ ఏ కులం ఏ మతం అని చెప్పి bjp పార్టీ అడుగుతున్న పరిస్థితి. సో మాట్లాడదాం దీని అన్నిటిపైన, అంటే ఇటు డెవలప్మెంట్ అంతా పక్కన పెట్టి ఇటు కుల రాజకీయాల పైన ఏమైనా వెళ్తుందా అని చెప్పేసి వీటన్నిటిపైన మాట్లాడదాం. మనతో పాటు మాట్లాడడానికి సో bjp పార్టీ సీనియర్ నాయకులు అలాగే భువనగిరి కంటెస్టెడ్ ఎంపీ Boora Narsaiah Goud ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
చెప్పండి అన్న, first of all Congress party B C కులగణన, మీరు ఒక బీసీ నాయకులు కాబట్టి సో బీసీ కులగణన జరిపినామని చెప్పి చెప్తా ఉంది, మళ్ళీ రీసర్వే కూడా పెడతా ఉంది. సో మీరేమంటారు దీనిపైన?
The very fact వాళ్ళు రీసర్వే చేస్తున్నారంటే వాళ్ళ చిత్తశుద్ధి లేదు, నిబద్ధత లేదు, చట్టబద్ధత లేదు, కేవలం ఇది బోగస్ సర్వే అని వాళ్ళే ఒప్పుకున్నట్టు కదా. కొండంత రాగం తీసి పిల్లి కూత కూసినట్టు ఇంత ప్రకటన చేసి ఆర్భాటం చేసి ఇది చేసేసి తప్పుల తడక బీసీలను యాభై ఆరు శాతం నుంచి నలభై ఆరు శాతానికి తగ్గించినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి చరిత్రలో నిలిచిపోతారు బీసీల ద్రోహి.
లేదు, మేము కామారెడ్డి డిక్లరేషన్ భాగంగా నలభై రెండు శాతం చేసినాం, ఇంకా కావాలంటే పెంచేస్తాం, అందుకని కులగణన సర్వే చేస్తున్నాము, కావాలని కొంత చాలా మంది రాజకీయ నాయకులు కూడా ఇలా పాల్పంచుకోలేరు కాబట్టి రీసర్వే చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తారు.
రాజకీయ నాయకులు ఏంది, ఇప్పుడు నేనున్నా, నేను బీసీని, మొత్తం నేను ఉంటున్న మొత్తం ఒక ఇరవై ఇండ్లు ఉంటాయి నేను ఉన్నటువంటి కాలనీలో.
అవును, ఓకే,
ఇరవై ఇండ్లకు ఒక స్టిక్కర్ లేదు, ఎవరు రాలేదు రాలేదు.
రాలే మీ దగ్గర రాలే రాలేదా లేకుంటే మీరు పాలు పంచుకోలేదా?
నేనెందుకు పాలు పంచుకోను?
అంటే మీరు congress పార్టీ చెప్తాం చాలా మంది నాయకులు పాలు పంచుకోలేదు.
వస్తే కదా పాలు పంచుకోవటానికి,
ఓకే
రాలేదు.
ఓకే, సో ఈ విధంగానే congress పార్టీ కేవలం
అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది,
నామమాత్రం చేశారు.
హైదరాబాదులో నడిబొడ్డున ఉంటున్నటువంటి Boora Narsaiah Goud ఇంటికే గతి లేదు, ఎవడు వచ్చింది. ఇక సామాన్య జనం గురించి ఏం?
ఓకే,
చుట్టుపక్కల మా ఇంట్లో పనిచేసే వాళ్ళని వాళ్ళ వీళ్ళని కూడా అడిగిన, ఎవరి దగ్గర రాలేదు సార్. ఇది కేవలం బోగస్ సర్వే.
ఓకే,
కేవలం congress ప్రభుత్వం ఎప్పుడు బీసీల వ్యతిరేకి, congress డిఎన్ఏ బీసీ వ్యతిరేకి, కేవలం బీసీలను తక్కువ చేసి సంఖ్య చేసి చూపెట్టడానికి ఒకటి, ముస్లింలను వాళ్ళ ఓటు బ్యాంకుని బీసీల కలపటానికి చేసేటువంటి కుట్రలో భాగంగానే జరిగింది. కానీ వాళ్ళకి ఎలాంటి చిత్తశుద్ధి లేదు. అది Congress D N A is anti B C D N A.
లేదు, ఇది చివరి, నేను రేవంత్ రెడ్డి చివరి రెడ్డి సీఎం అయినా పర్లేదు కానీ బీసీ కులగన రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ఎలాగైనా సరే చేస్తాం. అండ్ పాలు పంచుకున్న ఎవరైతే బీసీ సర్వేలో కులగన సర్వేలో ఎవరైతే పార్టిసిపేట్ చేయాలో వాళ్ళకి ఇంకోసారి ఛాన్స్ ఇస్తున్నాం అని చెప్పేసి కూడా congress పార్టీ.
మీరు సీరియస్గా తీసుకుంటున్నారా అంశాన్ని? ఆయనే క్లియర్గా చెప్పిండు, ప్రజలు అబద్ధాలు కోరుకుంటున్నారు, నేను అబద్ధాలే మాట్లాడుతున్నాను ఆయనే చెప్పిండు. ఆయన చేసేదానికి సార్థకత లేదు. ఆయన రా ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే రేపు నేను సీఎంగా దిగిపోతే ప్రభుత్వం పడిపోవాలి
ఓకే, అంటే congress పార్టీకి నష్టం కదా అలా అయితే.
అంతే కదా, ఉంటే నేను ఉండాలి, నాకు దక్కింది ఇంకోటికి ఎవరికి దక్కొద్దు.
దక్కొద్దు, Magadheera cinema dialogue.
Magadheera cinema dialogue.
Okay, so ఇంకో విషయం ఇదే, అంటే ఇదే కులగన సర్వే గురించి ప్రస్తావిస్తూ రేవంత్ రెడ్డి గారు కూడా వ్యాఖ్యానించారు, మోదీ గారిది ఏ కులం అతను ఒక కన్వర్టెడ్ బీసీ అని చెప్పేసి చెప్తాను, అంటే నేను ఆషామాషిగా మాట్లాడితే పక్కా ఇంకా తెలుసుకొని మాట్లాడుతున్నా అని చెప్పేసి చాలా బహిరంగ స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు.
ఈరోజు కన్వర్టెడ్ అంటే నువ్వు వ్యక్తిగతంగా ప్రభుత్వ పరంగా చేసేది. ఇప్పుడు నేను కూడా bjp రాష్ట్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ బీసీగా చిత్రీకరిస్తూనే గౌడు బీసీ అయింది.
బీసీ
మరి అదే గౌడ్స్ కర్ణాటకలో ఓసీగా ఉంటారు.
అవును.
అది కన్వర్షన్ ఏముండదు. అండ్ సెకండ్ ఏంటంటే ఇవన్నీ రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు, అరవై హామీలు, నాలుగు వందల ఇరవై వాగ్దానాలు అట్టర్ ఫ్లాప్ అయింది కాబట్టి ఇది కేవలం డైవర్ ఇదివరకు డిమాలిషన్ కింగ్ ఉండే హైడ్రాతోని, ఇప్పుడు డైవర్షన్ కింగ్ అయిండు. దాని ట్రాప్లో మీరు ఊరికే ఆ డిస్కషన్ మీద పెట్టకండి, ఆయన హామీల మీద డిస్కషన్ పెట్టండి, బాగుంటుంది.
ఇంకోటి అంటే రేవంత్ రెడ్డి గారు చెప్తాను అంటే ప్రధానంగా పదే పదే ఇదే నోట్ చేసి కోట్ చేస్తా ఉన్నారు. ఒకవేళ bjp పార్టీకి బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే అంటే మేము ఎలాగ సర్వే చేస్తున్నాం, సో ఈ బిల్లును పంపిస్తాం, పార్లమెంట్ లో బిల్లు పాస్ చేయండి అని చెప్పేసి కూడా తను చెప్తా ఉన్నారు.
సొల్లు బిల్లు ఎందుకు? ఫస్ట్ నువ్వు బీసీలు ఈ యొక్క సర్వేని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించలేదు. యాభై ఆరు శాతం ఉన్న వాళ్ళు నలభై ఆరు శాతం వేస్తే ఎట్లా అంగీకరిస్తారా భయ్? ముస్లింలను ఇందులో పెడితే రాజ్యాంగం ఒప్పుకోదు, కోర్టు ఒప్పుకోదు. అంటే కర్ర విరగొద్దు, పాము సావద్దు. నీదే అతి తెలుగు కాదు, తెలంగాణలో మిగతా వాళ్ళకు కూడా బుర్ర ఉంది. congress పార్టీని బొందబెట్టడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. ఎన్ని సొల్లు కలుపులు చెప్పినా, ఎన్ని డైవర్షన్లు చేయడానికి ప్రయత్నం చేసినా విఫల ప్రయత్నం అయితే కాబట్టి ఉన్న కాలంలో ఉన్న కొద్ది సార్థకతతో నిబద్ధతతో ఉంటే మంచిది.
ఇంకోటి రాష్ట్రంలో బీసీ నినాదం బలంగా వినిపిస్తుంది. ఎందుకంటే చూసినా మనం బీసీకి సంబంధించిన ఇంటలెక్చువల్స్ వాళ్ళందరూ సపరేట్ సపరేట్ గా సభలు పెడతా ఉన్నారు, చాలా పెద్ద ఎత్తున కూడా ఆ ప్రజల్లో కొంచెం ఆదర్శం కూడా అలాంటిది కనిపిస్తాను. సో బూర నర్సయ్య గారు, బూర నర్సయ్య గౌడ్ గారు కూడా సో బీసీ నాయకులు కాబట్టి మీ పాత్ర ఎలా ఉండబోతుంది రేపు బీసీ నినాదం?
నేను ఇప్పుడు నేను సర్వే జన సుఖినో భవంతు.
వసుదైక ఐక కుటుంబం, బీసీలకు సమన్వయం దక్కాలి, రాజకీయంగా దక్కాలి, ఆర్థికంగా దక్కాలి, రా ఉద్యోగపరంగా దక్కాలి, విద్యాపరంగా దక్కాలి. ఎవరో చెప్తారు అది యథావిధిగా ఉంటుంది. తెలంగాణ ఉద్యమం తర్వాత అతిపెద్ద భావజాల వ్యాప్తి ఇప్పుడు బీసీల హక్కుల కొరకు జరుగుతుంది.
జరుగుతుంది.
అది మంచి. bjp ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, ఎప్పుడు లేని విధంగా ఒక బీసీని ప్రధానమంత్రి చేసినటువంటి ఘనత bjp పార్టీకి దక్కింది. అది రేపు తెలంగాణలో టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో bjp ప్రభుత్వం ఏర్పడుతుంది, బీసీ ముఖ్యమంత్రి ఏర్పడతారు.
అంటే రాష్ట్ర ఇటు చూసుకుంటే ఐదు శాతం ఉన్న జనాభాకి ఈడబ్ల్యూఎస్ కోటా కింద సో పన్నెండు శాతం రిజర్వేషన్ చేసిన దానికి bjp పార్టీ మళ్ళీ బీసీలకు సంబంధించి బీసీలకు సంబంధించి సో ఇది కూడా ఎందుకు చేయకూడదు అని.
ఇవన్నీ వద్దు ఎవరంటారు? ఏ ఇప్పుడు ఇదేంటంటే ఒకటి, మనము మన హక్కుల గురించి కొట్లాడు, ఇతరులను విమర్శించడం వల్ల మనం పైకి రాం. అండర్స్టాండ్?
యా
బీసీలు బీసీల హక్కుల గురించి, భారత తెలంగాణ హక్కుల కొరకు, భారతదేశ ప్రగతి కొరకు, ఈ మూడు అంశాల కొరకు కొట్లాడు. కొందరు బ్రేకింగ్ న్యూస్ కొరకు మాట్లాడే కబుర్లు ఉంటాయి, ఇక దాని గురించి కూడా మీరు సీరియస్గా తీసుకోండి.
ఇంకోటి ఇప్పుడు మెయిన్ గా చూసుకుంటే bjp పార్టీ చాలా స్లో అయిపోయింది. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షుని పేరు కూడా ఏం కనిపిస్తుంది అని చెప్పేసి, ఎందుకంటే కనిపిస్తలే ఎక్కడ కూడా.
ఏ స్లో ఏం కాదు, మా
చూసినా మనం ఈ మంత్లో మనం చూసుకుంటే చాలా తక్కువ.
మేము చాప కింద నాలుగు పని అరే నలభై ఆరు లక్షల మెంబర్షిప్ చేసినాం,
అవును, మెంబర్షిప్ చేసి
ఆరు నెలల నుంచి గదే పని ఉన్నది. రోజు యుద్ధం చేస్తారా? సాన పెట్టాలి కదా గొడ్డలి.
okay
ఇప్పుడు గొడ్డలి కత్తులు సానబడుతున్నాం,
so twenty twenty eight election కోసం ఇప్పటి నుంచి స్థానం పెడతారు.
అర్థమైందా? సానబడుతున్నాం. ఎక్కడ పెట్టాలనో ఎక్కడ కొట్టాలనో మాకు తెలుసు, మా అధినాయకత్వం తెలుసు.
యా
అందుకొరకు మీరు అధైర్యపడకండి. మీరందరూ బీసీ bjp అభిమానులు, bjp సపోర్టర్స్ కాబట్టి మీ యొక్క ఆశలు నిరాశలు చేయము. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుంది, మీ అందరికీ హక్కులు దక్కుతాయి.
రైట్. కానీ రేవంత్ రెడ్డి పదేళ్ళు నేనే సీఎంగా ఉంటే రాసి పెట్టుకున్నాను అంటారు.
అరే పదేళ్ళు కాదు వందేళ్ళు ఉంటాడు.
ఓకే,
ఆయన చెప్పిందల్లా మనం సీరియస్గా తీసుకుంటే ఎట్లా? మీరు ఊరికి కేఏ పాలకు ఆయన తెలంగాణ రాష్ట్రానికి కొత్త కేఏ పాల్ లాగా అయిపోయింది.
రేవంత్ రెడ్డి
దాన్ని మీరు ఆయన చెప్పడం సరే, మిమ్మల్ని అడగటం సరే. సరే ముఖ్యమంత్రి ఒక నిబద్ధత పెద్దరికం ఉండాలి. ఆయన పెద్దరికం పోయి ఎందుకు మాట్లాడు
అంటే ఆ సీటుకి ముఖ్యమంత్రి సీట్కి వాల్యూ ఎట్లా అంటే అగౌరవపరుస్తుంది అంటారా?
చెయ్యొద్దని ఆయన వాళ్ళు ఒక ముఖ్యమంత్రి దేవుడిచ్చిన అదృష్టం, మేము కూడా ఒక మిత్రుడిగానే భావిస్తాం. ఎందుకు అట్లా సొల్లు కబుర్లు? మోడీతో పెట్టుకున్నాడు ఎవడు బట్టాయి బతికి బట్ట బట్టలేదు. రేవంత్ రెడ్డి కూడా కష్టాలు స్టార్ట్ అయినాయి.
ఓకే, అంటే మోదీతో పెట్టుకురు కాబట్టి ఓటుకు నోటు కేసు మళ్ళీ బయటకు వచ్చిందంటారా?
బయట బయటకు వచ్చి ఉన్నది కదా ఆల్రెడీ.
అంటే ఉన్నది అది ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ
ఏ చాలా ఉన్నాయి వీళ్ళంతా చిట్ట చిత్రగుప్తులు, మా చిత్రగుప్తులు అందరూ రాస్తూనే ఉన్నారు.
ఓకే, సో bjp దగ్గర కూడా bjp బుక్ ఉంది, దాంట్లో అన్ని నోటెడ్ చేసుకుంటారా?
అవన్నీ బయటకు వస్తుంది. ఎవరు వస్తుంది కదా.
ఓకే,
Thank you.
Thank you. So విన్నారు కదా, ఇది Boora Narsaiah Goud చెప్తున్న పరిస్థితి. సో ఏదైతే రాష్ట్రం శాప కింద నీరులాగా bjp పార్టీ ఇక్కడ పాక్తా ఉంది. సో మేము కత్తి సానా పెడతాం, ట్వంటీ ట్వంటీ ఎయిట్లో ఎలాగైనా సరే అధికారంలోకి వస్తామని చెప్పి చెప్తున్నా. మెయిన్ గా రేవంత్ రెడ్డి ఇవన్నీ డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ చెప్తా ఉన్నారు. సో ఆయన ఆరు గ్యారెంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చారో అవన్నీ కూడా డైవర్ట్ చేయడానికి ప్రధానంగా ఈ మోదీ పైన కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు అని చెప్పి Boora Narsaiah Goud చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్, vahini tv from Hyderabad.